విద్యార్థులు చిన్నతనం నుంచే పొదుపులను అలవర్చుకోవాలని జూనియర్ రెడ్ క్రాస్ సమన్వయకర్త అశ్విని చంద్రశేఖర్ పిలుపునిచ్చారు. దేవరకద్ర మండలం లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు గ్రామ మాజీ సర్పంచ్ ఆత్మకూరి రామ్దేవ్ రెడ్డి తన సొంత ఖర్చుతో మట్టి గల్లా బుడ్డీలను పంపిణీ చేసి ఒక్కొక్కరికి 100 రూపాయల చొప్పున 15 మంది విద్యార్థులకు 1500లను ఆర్థిక సహాయం అందించి పొదుపుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో అశ్విని చంద్రశేఖర్ మాట్లాడుతూ విద్యార్థులు చిరుతిళ్లకు దూరంగా ఉంటూ డబ్బు పొదుపు చేస్తే ఆరోగ్యంతో పాటు సన్మార్గంలో పయనిస్తారని అన్నారు. విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు పొదుపు ఎంతగానో దోహదపడుతుందని అన్నారు. మాజీ సర్పంచ్ ఆత్మకూరి రామ్దేవ్ రెడ్డి మాట్లాడుతూ పొదుపుపై విద్యార్థుల్లో పెద్ద ఎత్తున చైతన్యం కలిగించాలని కోరారు. డబ్బును పొదుపు చేసే విద్యార్థులకు మరింత సహకారం అందిస్తారని అన్నారు.
కావాల్సింది ఈ కార్యక్రమంలో కోరుతున్నాను. అందరం ఒకసారి గల గట్టిగా చప్పట్లతోటి మన రామ్దేవ్ రెడ్డి సార్ గారికి అభినందనలు తెలుసు.
అక్కడ సార్
అందరూ గల్లాబుడ్డలు తీసుకున్న వాళ్ళంతా కూడా ఇక్కడ ఉండాలి స్టేజ్ మీద.
ఆగండి సార్, ఫోటో తీసుకున్నాను. రా లోన్ కండి రా.
ఇక్కడే సార్,
ఏ అది తీసుకోండి రా, అది తీసుకోండి రా, ముందరికి రా, నువ్వు అది తీసుకోండి రా.
ఇక్కడ ఎవరు ఉన్నాయి? అక్కడ ఉన్నాయి.
ఇగోరా ఇక్కడ తీసుకో.
ఒక దాంట్లో ఒకటే వందనేయండి.
అవి ఇంకోటి గట్టిగా ఉన్నాయి, పైసలు వేస్తున్నా. ఇగో ఇక్కడిది,
రెండు ఉన్నాయి.
అట్లా అక్కడిది, ఇగో ఇక్కడిది. లేవు సార్ వరకే.
అందరికి వచ్చినాయి 100 100 రూపాయలు.
ఏ ఒక్కటి
నాకు ఇస్తున్నాను. ఇంకా వేసి అందరూ
నీకు వేసింది కదా, వెళ్ళిపో.
అందరు ఇక్కడ నిలబడండి అక్కడ.
ఇక్కడ వెళ్ళి.